నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా కీలక అంశంగా మారింది పోలవరం ప్రాజెక్టు. మరి గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం ప్రాజెక్టుకి దాదాపుగా ముప్పై ఒక్క సార్లు వచ్చారు. ఈ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ముఖ్యంగా జాతికి అంకితం చేస్తామని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అప్పుడున్న ఇరిగేషన్ మంత్రి దేవినేని ఉమా గారు ప్రకటించారు. గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం పోలవరం ప్రాజెక్టు పైన నిర్మాణాల విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ కనీసం అంటే కనీసం కూడా ప్రయత్నం చేసిన దాఖలాలు కనిపించలేదనేది చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రంలో పేర్కొన్నారు. మరి ఈవేళ అంతర్జాతీయ నిపుణుల బృందం గత మూడు రోజులు మూడు రోజులుగా పోలవరం ప్రాజెక్టును అనువను సమీక్షించారు, తనిఖీ చేశారు, పరిశీలించారు. సాంకేతికపరమైన ఇబ్బందులు ఎక్కడ ఉన్నాయి, వాటిని అధిగమించాలంటే ఏం చేయాలనేది ఇంజనీరింగ్ బృందం కూడా అంచనాలు వేశారు. మరి ఇవాళ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేయాలంటే ముందు డయాఫ్రామ్ వాళ్ళు పూర్తి చేయాలి. గత ప్రభుత్వం హయాంలో డయాఫ్రామ్ వాల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల అది కొట్టుకుపోయే పరిస్థితి వచ్చి డ్యామేజ్ ఏర్పడింది. మళ్ళీ డయాఫ్రామ్ వాల్ నిర్మాణం చేపడితే ప్రజలకి ఏ మేరకు మేలు జరుగుతుందనేది ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మరి డయాఫ్రామ్ వాల్ నిర్మాణం చేపడితే తర్వాత స్పిల్వే కానీ మిగిలిన విషయాల్లో పోలవరం ప్రాజెక్టు ఇంకా శరవేగంగా ముందుకెళ్ళే అవకాశం ఉందనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. మరి అంతర్జాతీయ నిపుణుల బృందం గత రెండు మూడు రోజులుగా పోలవరం నియోజకవర్గంలో నుండి పోలవరంలోనే ప్రాజెక్ట్ని అనువను సమీక్షించారు, అదంతా గమనించారు, ప్రతి రిపోర్ట్ తీస్తున్నారు. సాక్షాత్తు మరి ఏలూరు జిల్లా కలెక్టర్ కూడా వెట్రి సెల్వి గారు కూడా వెళ్ళి, మరి రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, ఇలా అన్ని శాఖల అధికారులు, మంత్రులందరూ కూడా అక్కడ ఉండి సమీక్షించారు. మరి అంతేకాకుండా అంతర్జాతీయ బృందం నిపుణులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా డయాఫ్రామ్ వాల్ నిర్మిస్తే ఇంకా పోలవరం ప్రాజెక్టుకి ఎలాంటి డోకా ఉండదు అనేది వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు, ఇవ్వబోతున్నారు. ఏదేమైనా పోలవరం ప్రాజెక్టుకి మంచి రోజులు వచ్చాయని భావించాలి. చంద్రబాబు నాయుడు గారు చాలా పట్టుదలగా పోలవరం ప్రాజెక్టుని నిర్మాణం చేసి తీరాలి, పూర్తి చేసి తీరాలని పట్టుదలగా ఉన్నారు. మరి అది ఎప్పుడు పూర్తవుతుందో, మరి నిధులు కేంద్రం ఏ విధంగా ఇస్తుంది, ఎంతవరకు సహకారం అందిస్తుందో చూడాలి. మరి.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.